వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాలిడేస్ వీళ్ళకి వర్తించవు.
హ్మ్.
గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన twenty five percent S C S T పిల్లలకి ఇవ్వాలి, ఫ్రీ సీట్లు ఇవ్వాలి అని చెప్పినా అది వర్తించదు. ప్రైవేటైజేషన్ అయిపోయిన తర్వాత ఈ ప్రైవేట్ వాళ్ళందరూ కూడా ప్రభుత్వంలో మంత్రులుగా వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తున్న విధానం ఏంటంటే, వాళ్ళ స్కూల్స్ వాళ్ళ కాలేజెస్ ఒక పదివేలు ఇస్తే ఒక బీఈడి చదివిన స్టూడెంటు టీచర్గా మారిపోయి నారాయణ స్కూల్లో పొద్దుగూకులు బెత్తం పట్టుకొని వాడిని రుబ్బించటమే చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వాడు టీ వాడు బీఈడికి క్వాలిఫై టెస్ట్కి ప్రిపేర్ అవుతున్నాడు.
హ్మ్. ఓకే.
ఎవడైతే యాస్పిరెంట్ ఉన్నాడో is a teacher in Narayana, Bhashyam or Chaitanya.
హ్మ్.
So teacher scarcity private స్కూల్లో ఏర్పడుతుంది, ప్రైవేట్ కాలేజీలో ఏర్పడుతుంది. To avoid teacher scarcity in private schools, అంటే వాళ్ళ పార్టీలో ఉండి వాళ్ళ పార్టీకి ఎవడైతే డబ్బు పెట్టాడో వాడు స్కూల్కి ఈ టీచరు ఖచ్చితంగా టైంలో ఉండటం కోసం ఈ ఎగ్జామ్ని కుదించేశారు.
హ్మ్.
తొంభై రోజుల ప్రిపరేషన్ నో మాట తప్పింది ప్రభుత్వం. ఇప్పుడు కొన్ని లక్షల మంది డిఎస్సి స్టూడెంట్స్, నాకైతే ఒక మూడు రోజుల నుంచి నమ్మండి, నేను ఈరోజు దీనిలోకి రావటం కూడా కారణం ఏంటంటే, మూడు రోజుల నుంచి పాపం చెల్లెళ్ళు, అక్కలు, లేకపోతే ఏజ్ వారైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒకటే, మీ కాళ్ళు మొక్కుతాం సార్, మా కోసం మాకు ఒకసారి మాట్లాడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మేము కూడా గవర్నమెంట్ని అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగా వాళ్ళకి టైం ఇవ్వండి, మీరు నోటిఫికేషన్లో చెప్పినట్టుగా వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. ఎందుకు మీరు మీకై మీరు నోటిఫికేషన్ నుంచి డిఫాల్ట్ అవుతున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా we are demanding and requesting also.
హ్మ్.
ఇన్ని లక్షల మంది స్టూడెంట్స్ మీ మీద ఆశలు పెట్టుకొని, డిఎస్సి మీద ఆశలు పెట్టుకొని, ఇది చివరి అవకాశం. For example O C students forty seven years, ఐదు సంవత్సరాల తర్వాత జరుగుతుంది ఎగ్జామినేషన్.
అవును.
అంటే ఫార్టీ సెవెన్ అయిపోయినోడు ఐదు సంవత్సరాల తర్వాత జరిగే వీడికి అవకాశం ఉందా?
అంటే వయోపరిమితి కూడా పెంచాలనా డిమాండు?
ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణలో పెంచారు కదా, ఏపీపీఎస్సీలో పెంచారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అసలు ఏం అడగకుండా ఎలక్షన్లో మనం అన్నీ ఇచ్చేస్తాం. ఒకవేళ అడిగితే డిమాండ్ ఉంటే ఇక్కడ పెంచేసాం. ఆర్సీ రెడ్డి గారు ఐఏఎస్ కోచింగ్లో ఒక మాట చెప్తున్నాడు, చెప్తూ ఉండేవాడు, in Andhra Pradesh A P P S C or other examinations, so one important thing where you have to remember అని చెప్తున్నాడు.
హ్మ్.
ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఏపీపీఎస్సీ దృష్టి పెట్టుకొని, wherein a a father and kid, a father and son can compete each other. ఫాదర్కి నలభై ఐదేళ్ళు వచ్చి ఉంటాయి, కొడుకు ఇరవై ఐదేళ్ళు వచ్చి ఉంటాయి, పద్దెనిమిది అయితే ఇరవై ఒక ఏళ్ళు వచ్చి ఉంటాయి. వీళ్ళిద్దరూ గ్రూప్ వన్ రాయొచ్చు.
అవును. హ్మ్.
వాడికి అప్పుడు దాకా ఉద్యోగం ఉండదు, ఉన్న ప్రైవేట్లో చేసుకుంటాడు.
హ్మ్.
సో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి నువ్వు ఉద్యోగం ఒక అప్లికేషన్ ఒక ఇది ఇచ్చేసి రిక్రూట్మెంట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చి నువ్వు ఏజ్ని రిలాక్స్ అయిపోతే నీ ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకుంటే హ్యాండిక్యాప్డ్కి సరైనటువంటి ఆధారం లేదు, కోచింగ్ లేదు. ఈరోజు వాళ్ళు ఏమడుగుతూ ఉన్నారు, ఒకటే ఒకటి సార్, వాళ్ళు వెరీ సింపుల్ డిమాండ్, మాకు మీరు చెప్పినట్టుగా తొంభై రోజుల ప్రిపరేషన్కి మాకు టైం ఇవ్వండి.
హ్మ్.
మాకు టెట్ ఎగ్జామినేషన్ తోటి కొంతమంది డిస్క్వాలిఫై అవుతున్నారు, మీరు టెట్ పెట్టలేదు, అది ఎప్పుడో పెట్టారు, ఇప్పుడు ఒకసారి టెట్ పెట్టండి.
ఓకే.
ఈ రెండే రెండు అడుగుతున్నారు వాళ్ళు, ఇంకేం అడగట్లా. మూడో అంశాన్ని మీరు ఇక్కడ ఒక సామాజిక న్యాయ దృక్పథంతో నిజంగా ఈ రాష్ట్రంలో టీచర్స్ని బడుల్ని ఉంచాలంటే మీరు మాకు టైం ఇచ్చి న్యాయం చేయండి. నాలుగోది, ఈ క్యాండిడేట్స్ మొత్తం ఇందాక నేను చెప్పినట్టుగా ఈ టీచర్ ఈ బీఈడి వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఎగ్జామినేషన్ కోసం, వీళ్ళు ఎగ్జామినేషన్ రాయలేకపోగా ఎగ్జామినేషన్ ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు వీళ్ళు, because there is no time.
Okay.
వీళ్ళు ఒకవేళ రాస్తే తొంభై రోజులు టైం ఇస్తే ఈ నారాయణ చైతన్య భాష్యంలో ఇక్కడ పిల్లలు రిక్రూట్ అయి ఉంటారు, అడ్మిషన్ తీసుకుంటాడు, టీచర్ ఉండడు. కాబట్టి పిల్లలు ఏమవుతారు, పిల్లలు పిల్లల తల్లిదండ్రులు టీచర్ లేని స్కూల్లాగా తయారైపోయినాయి గవర్నమెంట్ స్కూల్లాగా అని అడుగుతారని చెప్పి ఆ టీచర్లకి ముందుగానే ఎగ్జామ్ పెట్టి, అరే మీ ఎగ్జామ్ అయిపోయింది కదా ఇక్కడ మీరు చేయండి, క్వాలిఫై అయితే చూసుకుంటారు, లేకపోతే ఏడే కంటిన్యూ చేద్దరు, మీకు పదివేలు ఇస్తాం నెలకి, అంతే. ఏడ రుబ్బుడే కదా పిల్లల్ని చదివించడం ఇళ్లల్లో, అది స్కూలా లేకపోతే కాలేజా ఏం అర్థం ఉండదు.
కాదు సార్, మరి మీ హయాంలో కూడా ఈ రకంగానే నడిచినాయి కదా స్కూల్స్, మరి అప్పుడు ఎందుకు మీరు బ్రేక్ వేయలేకపోయారు?
So no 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 Y S R Congress party హయాంలో ఇంత దారుణంగా ఏం లేదు. ఒకవేళ ఒకవేళ అనుకుందాం, దాని అర్థం మేము తప్పు చేసినట్టే కదా. మేము విద్యార్థులకి అవకాశం ఒకవేళ ఇవ్వలేకపోగా డిఎస్సిని మేము మెగా అనుకున్న దాన్ని మాకు ఎలక్షన్ ముందుకు వస్తున్న సమయంలో కొంతమందికి ఇచ్చేద్దామని చెప్పేసి కొంతమంది ఒక నంబర్ తోటి ముందుకు వచ్చిన తర్వాత ఆ నంబర్ని ఎలక్షన్ టైం వచ్చింది, ఎలక్షన్ కమిషన్ తోటి క్యాన్సిల్ చేయించేసి దాన్ని కలుపుకొని మీరు ఇప్పుడు మెగా అన్నారు.
అవును.
సంతోషం, పిల్లలు ఆశపడ్డారు, జనం ఆశపడ్డట్టే. మీకు అన్నీ జగన్ ఇచ్చిన దానికన్నా మీకు నేను డబ్బులు ఇస్తాను, తిరుగులు ఇస్తాను అని చెప్పి ఓట్లు ఎంచుకుని ఇప్పుడు కదా మాకేం అర్థం కావట్లేదు ఎక్కడి నుంచి ఇవ్వాలో. ఈరోజు ఫైనాన్షియల్ I mean minister మాట్లాడు పై కేసు, అసలు ఈ ప్రభుత్వాన్ని ఎలా నడపాలో మాకు అర్థం కావట్లేదు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఇచ్చేటప్పుడైతే చెప్పాం కానీ మేము ఎలక్షన్